తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమైంది. ఈ నెలలోనే నోటిఫికేషన్ కూడా రాబోతా ఉంది. ఆ తర్వాత ఒక 40 డేస్ గ్యాప్ ఇచ్చి ఈ పంచాయతీలు, స్థానిక సంస్థలు ఏదైతే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఎన్నికలు నిర్వహిస్తారు. ఆ ఎన్నికల్లో వచ్చే ఫలితాలే రాబోయే రోజుల్లో అసెంబ్లీ, లోక్సభలో కూడా రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం స్పష్టంగా ఉంటుంది. సహజంగా అధికారంలో ఎవడైతే ఉంటాడో ఆ పార్టీ వాళ్ళే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా దున్నేస్తారు. ఎందుకంటే అధికారం చేతిలో ఉంటుంది, లోకల్గా కూడా అధికారంలో ఉన్నని గెలిపించుకుంటే ఏదైనా పనులు చేస్తారన్న ఫీలింగ్ కూడా జనానికి ఉంటుంది. దీంతో ఎవడైతే అధికారంలో ఉన్నాడో అధికారంలోకి వచ్చిన ఏడాదికి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేసి స్థానిక సంస్థల్లో కూడా పాగా వేస్తూ ఉంటారు. అయితే తెలంగాణలో కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి స్థానిక సంస్థల ఎన్నికల్లో బరిలోకి దిగబోతా ఉంది. సహజంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీల ప్రమేయం ఉండదు, పార్టీల గుర్తు ఉండదు. కానీ ఎన్నికలు మాత్రం ఇండైరెక్ట్గా గ్రామ స్థాయిలో కానీ, కార్పొరేషన్లో కానీ, మున్సిపాలిటీల్లో కానీ పార్టీల వైజ్గా పనిచేస్తూ ఉంటారు. రాబోయే కొద్ది రోజుల్లో, ఒక 2 నెలల్లో తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి సత్తా చాటబోతా ఉంది. బీజేపీ పెద్దల నుంచి తెలుగుదేశం పార్టీ అధినేతకి స్పష్టమైన ఆదేశాలు ఇప్పటికే అందాయి. జనసేన అధినేత బీజేపీ వైపు ఎలాగూ ఉన్నారు కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరో ఊహించింది జరగబోతా ఉంది. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి జెండా ఎగరబోతా ఉంది. బీఆర్ఎస్ అయితే అసలు బీజేపీలో విలీనమే అంటూ ఉన్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు లోపుగా జరుగుతుందా లేదా అనేది తెలియాలి. అసలు స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తుందా లేదా అనేది కూడా క్లారిటీ లేదు. ఇప్పటికే ఆ పార్టీలో కుటుంబ రాజకీయాలు ఎక్కువైపోయి కేసీఆర్ అనే దేవుని చుట్టూ దయ్యాలు తిరుగుతూ ఉన్నాయని కవిత ఎప్పుడైతే వ్యాఖ్యలు చేసిందో ఆ బీఆర్ఎస్ని ఢిల్లీలో వేలానికి పెట్టారు బీజేపీ వాళ్ళకి. బీఆర్ఎస్ని తీసుకెళ్లి బీజేపీలో కలిపితే ఎన్నికల్లో బీజేపీ కనుక గెలిస్తే మళ్ళీ కేసీఆర్ని ముఖ్యమంత్రి చేసే హామీ మీద చర్చలు జరుగుతూ ఉన్నారు. మరి బీజేపీ వాళ్ళు కేసీఆర్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా లేరు. బీజేపీ పార్టీలో విలీనం చేసుకుంటే చేసుకో, కష్టపడి పనిచేస్తే అందరికీ పదవులు వస్తాయని చెప్తారు. అంతేగాని నీ పార్టీని తీసుకొచ్చి మా దాంట్లో కలిపితే నిన్నే ముఖ్యమంత్రిని చేస్తామనే హామీ ఎవరు ఇచ్చేది ఎవరు. దాంతో అక్కడ అది ఆగిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ బీఆర్ఎస్ స్థానిక సంస్థ ఎన్నికల్లో నిలబడుతుందా, సత్తా చాటుతుందా లేదా అనేది కూడా తేలిపోయింది. ఇప్పటికే పోలవరం, బనకచర్ల ఆంధ్ర ప్రభుత్వం గోదావరి జనాలను దోచుకుంటుందని హరీష్ రావు మొదలుపెట్టాడు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయిగా, ఇక తెలంగాణ ప్రజలు నీరు, నిధులు, నియామకాలు అని వారిని మోసం చేసి తెలంగాణ రాష్ట్రం వస్తే ఇంటికి ఒక ఉద్యోగం వచ్చిందని చెప్పి, ప్రతి ఎకరాకి సాగునీరు అని, ఇక దుబాయ్ పోయే పని ఉండదు, బొగ్గుబాయిలోకి దూరే పని ఉండదు, ముంబై పోయే పని ఉండదు అని రకరకాల మాటలు చెప్పి తెలంగాణని రాష్ట్రాన్ని అయితే సాధించారు. కానీ 10 సంవత్సరాలు మీ చేతిలో పాలన మీ చేతిలో పెట్టి ఈ బంగారు తెలంగాణని నాశనం చేశారు. 10 లక్షల కోట్లు అప్పు చేశారు, కాంగ్రెస్కి అప్పు చెప్పారు. కాంగ్రెస్ వాళ్ళు ఆ అప్పులు తీర్చుకోవడానికి నానా పాటలు పడుతూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ఎలాంటి ఫలితాలు తీసుకురాబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.